హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను ఇక్కడ బెండకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. నేను ఈ విధంగా చేస్తానండి బెండకాయ పులుసు. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ బెండకాయ పులుసు కావాల్సినవన్నీ తీసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి, చింతపండు, బెండకాయ,
ఆనియను.
అన్నీ తీసుకున్నాను. ఈ చింతపండుని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఈ తాలింపు గింజలు వేసుకున్నాను. తాలింపు చిటపటలాడిన తర్వాత నాలుగు వెల్లుల్లిపాయలను దంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, రెండు ఎండుమిర్చి వేసి వీటన్నిటిని ఈ నూనెలో కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని ఈ విధంగా కాడలతో సహా వేసుకున్నానండి. అలా వేస్తే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే రెండు పచ్చిమిర్చి, మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసేసి ఒక వన్ మినిట్ పాటు వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసి ఒకసారి కలుపుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని మగ్గించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత దీనిలోకి మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా ఆ చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు మీరు ఈ పులుసుకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం కారం వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి, అలాగే ఇక్కడ కొంచెం బెల్లం కూడా వేసుకున్నాను. బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది మసాలా కూడా చేసుకుంటారు, నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇక్కడ నేను ఒక స్పూన్ శనగపిండి తీసుకుంటున్నాను. చాలా చిన్న స్పూన్ అండి. చిన్న స్పూన్తో శనగపిండి తీసుకొని దీన్ని వాటర్లో కలుపుకొని ఈ శనగపిండి లిక్విడ్ని మనం ఈ పులుసులో పోసుకోవాలి. ఇలా శనగపిండి వేయడం వల్ల పులుసు అనేది కొంచెం తిక్కుగా వస్తుంది. మరీ ఎక్కువగా వేయొద్దు, ఎక్కువగా వేస్తే ఇది చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది పులుసు, మరీ తిక్కుగా అవుతుంది. ఈ విధంగా వేసుకోవాలి అంతే. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా ఈజీగా బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.